అందరికీ నమస్తనుల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో ఈ రెండేండ్ల పొద్దులో గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు గణనీయంగా పెరిగినాయి. ఇక మామూలుగా పెరగలే. రెండేండ్లలో దాదాపు పదిహేను వందల మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక బాధ్యత గల బాధ్యత గల జర్నలిస్టు ఓ ప్రశ్న అడిగిండు. ఓ అన్ననో అక్కనో ప్రశ్న అడిగిర్రు. ఆ ప్రశ్నకు నిన్న ఈ నవ్వులేందో ఈ ఎకిలెకిలి ముచ్చట్లేందో నాకైతే అర్థం కాలేదొల్లా. గురుకుల పిల్లల పరిస్థితి దీనమైన పరిస్థితి ఉన్నది. నిన్న ఈయన మాట్లాడిండు కదా, నిన్ననే ఒక గురుకుల విద్యార్థిని ఫుడ్ పాయిజన్తో జీవిడిచింది. దాదాపు ఈ రెండేళ్ల పొద్దుల నూట పది మంది విద్యార్థులు పలు కారణాల వల్ల, నలుగురు ఫుడ్ పాయిజన్ వల్ల, ఈ నిన్న నిన్నటి విద్యార్థినితో కలిపితే ఐదుగురు ఫుడ్ పాయిజన్ వల్ల, కొంతమంది పాము కాట్ల వల్ల, కొంతమంది బలిమికి జీవి తీసుకోవడం వల్ల ఇలా దాదాపు నూట పది మంది ఈ కాంగ్రెస్ ఏర్పడ్డ రెండేండ్ల పాలనలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి మొదలుకుంటే, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు దాదాపు నూట పది మంది పిల్లలు జీవిడిచిర్రు. గురుకులాలలో చదివే పేద అమాయక బిడ్డలు, పేద అమాయక పిల్లలు ఫుడ్ పాయిజన్లు ఎక్కువగా అవుతున్నాయన్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఐదు మందితో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేసి గురుకులాలకు పంపిస్తే కనీసము లోపలికి అలో చేయకుండా నానా రాద్ధాంతం చేసిండ్రు. కనీస వసతులు లేవు, తాగేందుకు తాగునీళ్ళు లేవు, ఒక్కొక్క జాగాలలో ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇక్కడ షామీర్పేట దగ్గర మొన్న పిల్లలు ఇది వద్దు, మొత్తం పురుగులు అన్నం పెడతా ఉన్నారు, మాకు ఆ శిథిలావస్థలో ఉన్నది ఆ బిల్డింగ్, మేము అందులో ఉండం చదువుకోమని చెప్పేసి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిండ్రు. నిన్న కాక మొన్న అరవై మంది అరవై ఆరు మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి. బాగులింగంపల్లిలో ఇరవై మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి. కనీసం అక్కడికి పోలే, పరామర్శకు రాలే, మందలు ఇయ్యలే, దాని మీద ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయలే. ప్రతిపక్ష నాయకులు హరీష్ రావు లాంటి నాయకులు పోయి మందరిచ్చిండ్రు, కానీ మందలిచ్చిండ్రు, వాళ్ళ బాధలు తెలుసుకున్నారు, వాళ్ళ అవస్థలు తెలుసుకున్నారు. కానీ revanth reddy ఫుట్బాల్ ఆటలో లీనమై మెస్సీతోని ఫుట్బాల్ ఆట మోజులో పడిపోయి కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలే. ఆ ఫుడ్ పాయిజన్ గల కారణాలేంది కనుక్కోలే, పిల్లలకు మెరుగైన వైద్యం అందించుర్రి అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయలే. ఫుడ్ పాయిజన్ గల కారణాలు ఏమై ఉన్నాయి అని చెప్పేసి ఆరా తీయండి అని చెప్పేసి ఓ కమిటీ వేయలే, ఓ సమీక్ష నిర్వహించలే. ఇలా పేదలంటే చిన్న చూపు ఎప్పటి నుంచో, పేదలంటే అసలు పర్వదక్కువతనము, పేదల పిల్లలంటే ఇంకా చీపుగా చూస్తాడు. ఏమన్నంటే నా మనుమడు తినే సన్న బియ్యము గురుకులాలకు పోతానే, బడి పిల్లలకు పోతానే, లేకపోతే రేషన్ కార్డుల కింద పంపిణీ చేస్తానమని చెప్పేసి ఏమంటారు కాదు, బారు బారు మాటలు మాట్లాడతాడు. మళ్ళీ సామెతలు వస్తాయి కానీ ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. నిన్న చాలా నిన్న మంత్రులు అందరూ ఏర్పాటు చేసుకుని నిన్న దెబ్బ తాకింది, షాక్ తగిలిందని అందరికీ తెలుసు. పంచాయతీ ఎన్నికలలో పెద్ద షాక్ తగిలింది. అందుకని మీడియా ముంగడికి వచ్చి ఏవేవో వార్తలు కంపల్సరీ నిజమైన వార్తలు వైరల్ అవుతాయి కాబట్టి ముఖ్యమంత్రి చెప్తే ముఖ్యమంత్రి మాటకు తిరుగుండదు అని చెప్పేసి ఇజ్జతంతా తీసుకున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. నిజంగా ఆ దా పంచాయతీ ఎన్నికల మీద ప్రెస్ మీట్ పెట్టి ఇజ్జత్ తీసుకున్నాడా లేదా అది వెనకషీరు ముచ్చట. కానీ ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి పిల్లల పట్ల బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తిగా ఉండి విద్యాశాఖ నిర్వీర్యం అయిపోతా ఉంటే, విద్యాశాఖలో పిల్లల అవస్థలు పడతా ఉంటే, గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అవుతా ఉంటే, పాము కాట్లకు గురై పిల్లలు జీవిడిస్తా ఉంటే, బలిమికి జీవి తీసుకొని ఆగమైపోతా ఉంటే ఆ తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుతుంది. కానీ ఆ తల్లిదండ్రులకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నాడు revanth reddy. సమాధానం ఎక్కడ చెప్పాల్సి వస్తుందో అని చెప్పేసి కనీసం దాని మీద మాట కూడా మాట్లాడతలేడు revanth reddy. వాంకిడి గురుకుల పాఠశాలలో పాపం శైలజ అనే బిడ్డ ఇరవై ఐదు రోజులు మృత్యువుతోని పోరాటం చేసి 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 నిమ్సు దవాఖానాలో జీవిడిచింది. ఇలా మరి ఆనాడు మాట్లాడిన నోర్లన్నీ వీళ్ళన్నీ ఎందుకు మూతపడ్డాయో తెలియదు, ఎందుకు మూసుకపోయినాయో తెలియదు. నిన్న ఓ బిడ్డ జీవిడిచింది, నూట పది మంది జీవిడిచి నలుగురు ఫుడ్ పాయిజన్లతో చనిపోయారు అని చెప్పేసి లెక్కలు చెప్తున్నాయి. కానీ దాదాపు ఐదారు మంది జీవిడిచినట్టు నాకైతే గుర్తున్నది. మొత్తం మీద ఫుడ్ పాయిజన్ల గురించి గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు నిత్యకృత్యమైన సారు అని చెప్పేసి ఓ బాధ్యత గల జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఈయన ముసిముసి నవ్వులు చూడుండ్రి, ఆ పక్కకున్నోళ్ళ నవ్వులు చూడుండ్రి. సీతక్క సాది మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు మరి సీతక్క. ఉత్తమ్ కుమార్ రెడ్డి నవ్వులు చూడుండ్రి, revanth reddy నవ్వులు చూడుండ్రి.
మీ అమాయకత్వం అది. మీరు లేనిది ఊహించుకొని
గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు అడిగితే అడిగినన్నది అమాయకత్వం అట. మరి ఇంతమంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయితే మరి ఈ అన్న చెప్పిన సమాధానానికి ఈ అన్నది ఏమనాలి? తప్పించుకునే తత్వం అనన్నా, ఎర్రిలేసిన తత్వం అనన్నా, పేదల పిల్లల పైన పక్షపాత వైఖరి తత్వం అనాలా, ఏమనాలి? ఆ అడిగిన అన్నది అమాయకత్వము అని చెప్తాను. అమాయకత్వం అది వాజిబ్ క్వశ్చనే కదా, దానికి సమాధానం చెప్పాలి కదా. ఏం చెప్పాలి ఈయనే? అయ్యో గురుకులాలలో నిజంగానే ఫుడ్ పాయిజన్లు అయితేనే, ఎందుకంటే అది వాస్తవం కాబట్టి పెరిగిపోయినాయి ఫుడ్ పాయిజన్లు. ఎంతమంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తలేరు, ఎంతమంది పిల్లలు వద్దు మేము ఉండము అని చెప్పేసి ఇంటి బాట పడతలేరు. మొన్న ఎండాకాలం సెలవులలో ఇంటికి పోయిన వాళ్ళు సగం మంది రాను రాను అని ఏడ్చిండ్రు. బలవంతంగా బిడ్డ చదువు మంచిగుంటుందని చెప్పేసి హాస్టల్లో దోలేసిపోతే, గురుకులంలో దోలేసిపోతే ఎంతమంది పిల్లలు బలిమికి జీవి తీసుకోలేదు, ఎంతమంది అనుమానాస్పద అనుమానాస్పదంగా మృతి చెందలేదు.
ఇలా ఏం చెప్పాలి? ఈయనే సమీక్ష పెడతాం. ఆ పొద్దు అన్నాడు కలెక్టర్లే వండుకుంటాడు పండుకుంటారు, సమీక్ష పెడతాం, సమావేశం ఏర్పాటు చేస్తాం, అధికారులే పోతారు, అధికారులే తనిఖీలు నిర్వహిస్తారు. ఒక నాలుగు రోజులు కొనసాగింది అట్లా కథం అయ్యాటు గొడిచీటు, మళ్ళీ పోయిన వాళ్ళు లేరు, ముచ్చట మాట్లాడిన వాళ్ళు లేరు, మందలిచ్చింది లేదు, దాని మీద నోరు ఎత్తింది లేదు. తోడుకలు తీస్తామని చెప్పిండ్రు అధికారులు. మరి ఇప్పుడు ఎవరు తోడుకలు తీయాలి? మీ నిర్లక్ష్యపు సమాధానానికి మీ మీ తోడుకలు ఏ విధంగా ఎట్లా తీయాలి ప్రజలు? చూడుర్రి వాళ్ళ సమాధానం చూడుర్రి. ఆగో అలా నవ్వుడు చూడుర్రి.
మీ అమాయకత్వం అది. మీరు లేనిది ఊహించుకొని కాయించుకొని గత పదేళ్లలో జరిగినవి తీసుకొని ఇప్పుడు జరుగుతున్న వాటిని తీసుకొని ఎన్ని గురుకులాలు ఉన్నాయి, ఎక్కడేం జరిగింది అనేది లెక్క లేకుండా బాధ్యత లేకుండా ప్రశ్నలు అడగకండి. అట్లాంటి పరిస్థితి రాదు. ఎక్కడైనా ఏదైనా జరిగితే తక్షణమే చర్యలు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఏవి చర్యలేవి అన్నా, చర్యలేవి పెద్దన్న. పక్కకున్న మంత్రులు కిలకిల నవ్వుతారు, నువ్వు కిలకిల నవ్వుతావు, అడిగిన వాళ్ళని నీ అమా అమాయకత్వం అని చెప్తావు. వాస్తవం కాదా? మీ గుండె మీద చేసుకొని చెప్పుండ్రి, పేద పిల్లలు ఆగమైతలేరు అని మీ గుండె మీద చేసుకొని చెప్పుండ్రి. నిజంగా మీ మనమడి తినే సన్నబియ్యమే పిల్లలకు పోతానయ్యా? ఇప్పటి వరకు గురుకులాలలో చాలా జాగలలో దొడ్డు బియ్యమే వండుతారు. పాచిపోయిన చారు, పాచిపోయిన అన్నము, మురిగిపోయిన కూరగాయలు అండి పెడితే అమ్మ అమ్మ ఉన్నదా ఆడ అయ్యి ఉన్నాడా చూడనీకి? వాళ్ళే అమ్మ నాన్నగా బాధ్యత తీసుకొని పిల్లల బా బరువు బాధ్యత తీసుకోవాల్సింది పోయి ఇగో ఇట్లా నిర్లక్ష్యపు లీడర్లు ఉన్నంతసేపు, నిర్లక్ష్యపు అధికారులు ఉన్నంతసేపు మన పేద పిల్లలు, మన బీసీ బిడ్డలు, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలు ఈ ఫుడ్ పాయిజన్లకు గురిగాక తప్పది. ఈ ఫుడ్ పాయిజన్ల బారిన పడి ఇంకెంతమంది బిడ్డలు ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందో. ఇట్లున్నది ఈ నిర్లక్ష్యపు సమాధానం. నిజంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు ఈయన. ఏ శాఖలు అంటే అన్ని శాఖలు గట్లే తలగబడ్డాయి. ఈయన దగ్గర ఎన్ని శాఖలు ఉన్నాయి ఆ శాఖలు కూడా అట్లనే ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ దగ్గర పెట్టుకున్నాడు, మున్సిపల్ శాఖ దగ్గర పెట్టుకున్నాడు, విద్యాశాఖ దగ్గర పెట్టుకున్నాడు, ఇంకేవో ఇంకేవో శాఖల దగ్గర పెట్టుకున్నాడు. శాఖల కేటాయించిన మంత్రుల పనితనం గట్లనే ఉన్నది. దామోదర రాజనరసింహ పక్కకు కూర్చున్నాడు. గ్రామ పంచాయతీలకు నిధులు రాకపోతే అది ఏమంటారు, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోతే ప్రశ్నించది సీతక్క. సివిల్ సప్లై శాఖలో ఎంత అవినీతి జరిగినా పట్టించుకోరు. సకాలంలో ధాన్యం కొంటున్నామని చెప్పేసి చెప్తా ఉంటే revanth reddy పక్కకు నవ్వుతా ఉన్నాడు. కొంటానరా సకాలంలో ధాన్యం, రైతులు పండించిన ధాన్యం. ఏ శాఖ చక్కగా ఉన్నది? వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితి చక్కగా ఉన్నదా? ఇది మొత్తం మీద విద్యాశాఖ మంత్రిగా ఒక బాధ్యతగా వ్యవహరించాల్సిన వ్యక్తి ఇజ్జత్ మొత్తం తీసుకున్నాడనే చెప్పాలి ఈ వీడియో పరంగా. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.